హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియో చేస్తున్నా కానీ నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే మా గణేశుడు నవరాత్రులు ముగించుకొని నిమజ్జనానికి అందరం బయలుదేరాము. కానీ విఘ్నేశ్వరుడు వచ్చినట్టే వచ్చి పోతున్నా సరే మాకైతే 9 రోజులు తెలియని ఆనందాన్ని మాకైతే ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అందరం చక్కగా కలిసిమెలిసి చేసుకున్నాము. ఒకింట్లో ఉండేట్టుగానే అందరం కలిసి కిందన అన్నీ చేసుకున్నాము. తర్వాత ఇంకా ఈ వినాయకుడి నిమజ్జనం కోసం కూడా మేము ట్రాక్టర్ని అయితే బుక్ చేసుకున్నారు, మా అంకుల్ వాళ్ళు చేశారు. సో ఈ ట్రాక్టర్లో అందరం కలిసిమెలిసి వచ్చాము. చాలా హ్యాపీ అనిపించింది, మనకి పల్లెటూరులో ఉండేట్టుగా అనిపించింది. మేమైతే గణేష్ నిమజ్జనం దగ్గరికి చెరువు దగ్గరికి వచ్చేసామండి. సో మా గణేషుని అయితే కిందకి దించుతున్నారు క్రేన్ దగ్గరికి. అందరూ దించుతున్నారు తలో చేయి వేసి. మేము ఈసారి మట్టి వినాయకుడిని తీసుకొచ్చామండి, పొల్యూషన్ ఉండకూడదని. సో అందరం కూడా చాలా బాధగా ఉన్నాము నిమజ్జనంకి. మా వారు కూడా రాను అన్నారు, కానీ లాస్ట్లో నిమజ్జనం అనేసరికి నేను ఇంక వచ్చేస్తా అని ఆయన కూడా వచ్చేసారు. మన వినాయకుడు క్రేన్ మీద అయితే పెట్టడం జరిగింది. సో చాలా బాధ అనిపిస్తుంది. మా గణేషుని చివరిసారిగా చూసుకున్నాము. వచ్చేసారి కూడా ఇలాగే మా అందరిలో తెలియని ఆనందాన్ని నింపాలి అని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని, అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. విఘ్నేశ్వర నమస్తే నమః. నువ్వు వెళ్ళిపోతుంటే మాకు నిమజ్జనానికి వెళ్తుంటే చాలా బాధగా ఉంది, కానీ తప్పదు కదా. సో మేమంతా హ్యాపీగా ఉన్నాము. ఇంకా ఇలాగే అందరూ ఇళ్ళల్లో మనుషుల్లో ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఆనందాన్ని నింపాలని కోరుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే ఉండాలి అని. మా విఘ్నేశ్వరుడు, మేము ఇంట్లో పూజ చేసే విఘ్నేశ్వరుడు కూడా అక్కడనే పెట్టేశాము. సో అన్నీ కూడా ఇప్పుడు నిమజ్జనానికి వెళ్తున్నాయి. మా వినాయకుడు వెళ్తుండే ఏదో తెలియని బాధగా ఉంది. నిమజ్జనం అయిపోయింది స్వామి. నాకైతే మాటలు రావట్లేదు. మా వినాయకుడు నిమజ్జనం అయిపోయింది. Bye bye everyone.